ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో ముస్లింల పవిత్ర పండుగైన రంజాన్ పండుగ పురస్కరించుకొని ప్రజలకు, ముస్లిం సోదరి సోదరీమణులకు ఈ సందర్భంగా మత గురువులు మాట్లాడుతూ రంజాన్ పండుగ పవిత్రతకు, త్యాగానికి చిహ్నమని, పండుగను బట్టి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో జరుపుకోవాలన్నారు. సేవా దృక్పథ, భక్తి ప్రవృత్తులు, సోదర భావాలు, మత సామరస్యాన్ని చాటి చెప్పే ఈ పండుగను ముస్లిం సోదరులు సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. రంజాన్ మాసమంతా ప్రపంచవ్యాప్తంగా నిష్ఠతో ఉపవాస దీక్షలు చేపట్టిన ముస్లిం సోదరులు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
فويل للمصلين الذين هم عن صلاتهم ساهون الذين هم يراءون ويمنعون الماعون. الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. سمع الله لمن حمده. الله أكبر، الله أكبر، الله.